అవర్స్ పడుతుందండి దీని వరకు.
Two hours. మనకి చూస్తున్నట్టయితే ఇక్కడ పిక్కల్స్ అండ్ మన చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే ఈ లడ్డు తింటుంటే నాకు తిరుపతి లడ్డు తింటున్న టేస్ట్ వస్తుంది. సేమ్ అదే ఫ్లేవర్, సేమ్ టేస్ట్ కూడా అదే లాగుంది.
యాక్చువల్లీ మన కేపీహెచ్బిలో బ్రాంచ్ ఉంది, అది టూ ఇయర్స్ నుంచి వేరే చిన్నగా స్టార్ట్ చేసాము. చిన్న నుంచి తర్వాత తర్వాత.
హలో అండి, welcome to our channel. నేను మీ కావేరి. సో ఈరోజు ప్రెసెంట్ అయితే మన బియ్యాల వారి పిండి వంటలు దుకాణంకి అయితే వచ్చేసాం. ఎందుకంటే ఇంకా సంక్రాంతి వచ్చేసింది కదా. సంక్రాంతి అయినా లేదంటే మన తెలంగాణలో ఎలాంటి ఫెస్టివల్ అయినా మనకి ముందుగా గుర్తొచ్చేది ఏంది? పిండి వంటలు. సో పిండి వంటలు అంటే మనందరికీ కూడా ఒక ఎమోషన్ అని చెప్పుకోవచ్చు. పిండి వంటలు లేనిది మన తెలంగాణలో కానీ ఏ ప్రాంతంలో అయినా పిండి వంటలు లేనిది అసలు మనకు అసలు పండగే స్టార్ట్ అవ్వదండి. ఇక్కడ అసలు ఎన్ని వెరైటీస్ ఆఫ్ స్వీట్స్ అండ్ పిండి వంటలు దొరుకుతాయో ఒక్కసారి మనం వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. కిచెన్ కూడా ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా హైజీన్ ఉంది. అండ్ ఇక్కడ స్పెషల్ వచ్చేసి పెసరపప్పు చిట్టి చెక్కలు అంట. ఇవైతే చాలా అసలు యమ్మీ యమ్మీ అనిపిస్తుంది నాకు తింటుంటే. ఇది వచ్చేసి రాగి చకోడి, ఇదైతే హెల్త్ కి కూడా చాలా మంచిది. సో ఇవి ఇప్పుడే జస్ట్ వీళ్ళు ప్రిపేర్ చేసి పెట్టినా, నేను టేస్ట్ కూడా చేసాను, అసలు నాకైతే చాలా నచ్చినాయి. సో ఇక్కడ వీళ్ళు స్వీట్ కార్న్ తో ఇంకేదో వెరైటీ కూడా చేస్తారు. హలో భయ్యా, క్యా బనా రహే ఆప్ స్వీట్ కార్న్ సే?
हेलो, इसे स्वीट कॉर्न समोसा बनाते हैं।
Sweet corn samosa. అయితే నాది తెలంగాణ అయినా నాకు కాకినాడ కాజా అంటే పిచ్చి పిచ్చిగా ఇష్టం. ఇప్పుడు వీళ్ళు కాకినాడ కాజా అని ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ కాకినాడ కాజా అనేది ప్రిపేర్ చేయడానికి ఎంత టైం పడుతుంది?
ఒక టూ అవర్స్ పడుతుందండి దీని వరకు.
Two hours. దీంట్లో ఎన్ని టైప్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ అవి యాడ్ చేసుకుంటారు?
ఎందుకంటే మైదా పడుతుంది, పెరుగుతో కలుపుతాం మేమైతే నార్మల్గా, పంచదార పాకం, నెయ్యి, ఇలాచి.
ఓకే ఓకే
పిండి కలుపుకున్న తర్వాత ఒక వన్ అవర్ ఎండకి అంటే పొంగడానికి, నానడానికి అన్నట్టు.
ఓకే.
ఇది కంపల్సరీ ఒక టూ అవర్స్ పడుతుంది.
ఇక్కడికి వచ్చి మనం తీసుకోవాలి అంత టైం లేదు అని అనుకున్న వాళ్ళకి ఆన్లైన్ కూడా ఉంది అంట. సో ఇది స్విగ్గీ జొమాటోస్ లో కూడా మనం ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు అంట. వీళ్ళు ఎంతో హైజీనిక్ గా ఇక్కడ మొత్తం ప్యాక్ చేసి పెడుతున్నారు. తీసుకునే టైం లేని వాళ్ళు ఇంట్లోనే ఉండి ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ మనకి ఓన్లీ స్వీట్స్ అండ్ pindi vantalu కాకుండా మనకి చూస్తున్నట్టయితే ఇక్కడ పిక్కల్స్ అండ్ మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్టు ఇక్కడ మనకి క్యారెట్ పాపడ్ అంట, గ్రీన్ చిల్లీ పాపడ్ అంట. సో ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి.
సో ఇక్కడ ఏదో అన్నమయ్య లడ్డు అంట గైస్, ఒకసారి అయితే టేస్ట్ చేసి చూద్దాం. అంటే ఈ లడ్డు తింటుంటే నాకు తిరుపతి లడ్డు తింటున్న టేస్ట్ వస్తుంది. సేమ్ అదే ఫ్లేవర్, సేమ్ టేస్ట్ కూడా అదే లాగుంది. ఇంట్లో ఏమైనా మనకి పండగలు లేదంటే మన ఇంట్లో పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అలాంటివి ఏమైనా ఉన్నా స్వీట్స్ వచ్చి ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు. సో టేస్ట్ అయితే నేను ఆల్మోస్ట్ అన్ని కూడా ట్రై చేసిన, చాలా అంటే చాలా బాగున్నాయి. సో నేను మీకు లొకేషన్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తా ఇస్తాను. సో మీకు అలాంటివి ఏమైనా ఉన్నా ఆన్లైన్ డెలివరీస్ అట్లాంటివి ఏం ఏమున్నా ఇక్కడైతే ప్రతి ఒక్కరు కూడా అవైలబుల్ ఉంది. సో ఒకసారి ఇక్కడ మా ఓనర్ అయితే ఉన్నారు, ఒకసారి అతనితో మాట్లాడైతే తెలుసుకుందాం. Hello sir, how are you?
Hello అండి.
Sir, ఈ కొత్త కాన్సెప్ట్ అనేది మీరు అసలు ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది మీకు? అంటే పిండి వంటలు అని మన తెలంగాణ స్టైల్లో ఎందుకు ఇట్లా స్టార్ట్ చేయాలనిపించింది కొత్తగా?
యాక్చువల్లీ ఇది డే వన్ నుంచి కాదండి, day by day day by day మేము ఏంటంటే ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చాం. ఫస్ట్ యాక్చువల్లీ ఏంటంటే మా ఫ్రెండ్స్ ఒకళ్ళు స్టార్ట్ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ సపోర్ట్గా ఏంటంటే మేము యాడ్ అయ్యి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఫ్రెండ్స్ సపోర్ట్ చేసుకుంటా ఇలా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చాం.
ఓకే
ఫస్ట్ యాక్చువల్లీ మన కేపీహెచ్బిలో బ్రాంచ్ ఉంది, అది టూ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మణికొండలో స్టార్ట్ చేసాము, ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ అవుతుంది.
ఓకే
అలాగే డే బై డే మేము ఏంటంటే ఒక్కొక్క చిన్న ఫస్ట్ నుంచి కూడా రెగ్యులర్ స్వీట్ షాప్లో కాకుండా కొత్తగా ఇన్నోవేటివ్గా ఎలాగంటే మన ఇంట్లో ఇంత ముందు మన చిన్నప్పుడు మనం చేసుకున్న ఐటమ్స్ అన్ని కూడా ఇప్పుడు మళ్ళీ ఎవరు చేసుకోవట్లేదు.
అవును.
ఇప్పుడు మా అమ్మలు కానీ మా అమ్మమ్మలు కానీ అడిగి ఎలా ఏమేమి ఉండే పిండి వంటలు చిన్నప్పుడు ఎలా ఉండే ఏంటి అని తెలుసుకుని ఒకటి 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 మేము యాడ్ చేసుకుంటా ఒకటి ఒకటి దాన్ని ఎలా ఉండదు రెసిపీ తెలుసుకుని ఆ రెసిపీస్ మేము తెలుసుకుని చేసుకోవడం జరుగుతుంది.
ఓకే
ఇదంతా
ఓకే, అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్ ఇది స్టార్ట్ చేసి?
మేము అందరం కూడా ఆల్మోస్ట్ జాబ్ జాబ్ చేస్తూ ఉండేవాళ్ళం, ఎంప్లాయీస్. దాని నుంచి ఒక్కొక్కరు ఒకటి ఈ ఫీల్డ్లోకి వచ్చాము ఫ్రెండ్స్ అందరూ కూడా.
ఓకే, అంటే మీరు స్టార్ట్ చేసినప్పుడు ఎంతమంది వర్కర్స్ ఉండే, ఇప్పుడు ఎంతమంది వర్కర్స్ ఉన్నారు ఇక్కడ?
మేము స్టార్ట్ చేసేటప్పుడు ఒక టెన్ మెంబర్స్తో స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఆల్మోస్ట్ మేము హండ్రెడ్ ప్లస్ ఎంప్లాయీస్ తోటి ఉన్నాము.
ఓకే, అంటే మీరు స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయడమే ఈ స్టాల్ పెట్టినారా, లేదంటే ముందు చిన్నగా ఉండి ఇప్పుడు ఇట్లా డెవలప్?
ముందు అంటే వేరే చిన్నగా స్టార్ట్ చేసాము, చిన్న నుంచి తర్వాత తర్వాత దాన్ని day by day మాకు గ్రోత్ బాగుంది, కస్టమర్ రెస్పాన్స్ కూడా బాగుంది కాబట్టి దాన్ని డే బై డే మేము ఇంప్రూవ్ అవుతూ వచ్చాము.
Okay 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 thank you అన్న. అండ్ ఈ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ లో ఉన్న మణికొండ. సో నేను మీకు లొకేషన్ కూడా నేను మీకు కింద పింగ్ చేసి పెడతాను. సో వచ్చేయండి, ఇంకా లేట్ ఎందుకు. అండ్ వన్స్ అగైన్ మీ అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకే వ్యూవర్స్, నేను ఇంకో స్టోరీతో అయితే మేము ముందుకు వస్తాను. Until then keep watching.